Hi friends, welcome back my channel. ఈరోజు egg Bajji చేసుకుందామా? ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఫైవ్ తీసుకోవాలి. వాటిని సగానికి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో శనగపిండి, రెండు చెంచాల బియ్యం పిండి, కొంచెం బేకింగ్ సోడా, తగినంత ఉప్పు, వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బజ్జీల పిండి బాగా పలచగా కాకుండా అలాగే గట్టిగా కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే విధంగా కలుపుకోండి, బజ్జీలు బాగా వస్తాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి బాండీలో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఎగ్స్ తీసుకొని పిండిలో డిప్ చేసి బజ్జీలు వేసేసుకోవటమే. ఎగ్ని పిండిలో ఫుల్గా డిప్ చేసుకోవాలి, ఖాళీ ఎక్కడా కనపడకూడదు. అలా ఖాళీ వచ్చిందంటే టప్ టప్ అని పేలే అవకాశం ఉంటుంది. ఈ బజ్జీలు వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, కొంచెం దూరంగా ఉండే వేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలినాక వెనక వైపు తిప్పుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవటమే. ఇవి వేగటానికి కొంచెం టైం పడతాయి. మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవటమే. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవటమే. అంతే, egg bajji ready. Egg bajji ready అయిన తర్వాత అవి సగానికి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక దాని మీద చాట్ మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా చాలా బాగుంటుంది egg బజ్జీకి. మీకు నచ్చితే దీంట్లో సాస్, మయోనీస్ కూడా వేసుకొని తినేసేయచ్చు. అంతే అండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.